నిన్ను చూస్తే ఆనందంగానే ఉంది, అసూయగానే ఉందిరా నాకు. ఆ వెంకటేశ్వర స్వామి లాగా ఇద్దరా నీకు, ఓ పక్క మిల్క్ లడ్డూను, ఓ పక్క బందర్ లడ్డూను.
ప్రపంచంలోకి మానవుడు ఫస్ట్ ఏ రూపంలో వచ్చాడు రా?
ఆ కోతి నుంచి
కోతిని హిందీలో ఏమంటారు?
కోతిని ఆ బందర్ అంటే బందర్ లడ్డు అంటే ఇష్టం నీకు. <laughs> Very good. The sweetheart రా. హాయ్.
హలో.
కార్లు ఏమైనా చెక్ చేస్తున్నారా?
అబ్బే లేదండి, నా జీప్ ఆగిపోయింది.
I see.
jeep అయిపోయింది.
సమయానికి మేము రావటం మీ అదృష్టం అనమాట. మా Padmakar A one mechanic. Shut up. Race కార్లు అవి బ్రహ్మాండంగా రిపేర్ చేస్తాడు.
Is it?
రే పద్మాకర్, నువ్వు జీప్ తీసురా, మీరు రండి.
చాలా thanks అండి.
నేను మెకానిక్ ఏమిట్రా, ఏది డిక్కో ఏది బయట ఏది స్విచ్ తెలియదు నాకు.
నువ్వు ఏదో ఒకటి చేసి తీసురా.
నీకేనైనా హాయిగా వెళ్ళిపోయావు, నేను ఏ వన్ మెకానిక్ చెప్పి. ఏది ఏమిటో ఎలా స్టార్ట్ చేయాలో అసలే అర్థం కావట్లేదు, మొత్తం అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. స్టార్ట్ అయింది ఏమిటి? ఇది తంతే స్టార్ట్ అవుతుందా? అవును, నాకు డ్రైవింగ్ రాదే, నేను ఎలా తీసుకెళ్తాం? బాబు అయ్యా, ఈ కారు కాస్త తోలి పెడతారా ఎవరన్నా?
చూడండి మిస్,
చూడండి కాదు, ప్రవళికానే పిలవచ్చు.
దేవుడు కొన్ని పనులు మగవాళ్ళు చేయాలని, కొన్ని పనులు ఆడవాళ్ళు చేయాలని కేటాయించాడు నా ఉద్దేశం. ఫర్ ఎగ్జాంపుల్, బిడ్డల్ని కండం మగవాళ్ళు చేయలేరు, అది ఆడపని. గడ్డాలు పెంచుకోవడం ఆడవాళ్ళు చేయలేరు, అది మగ పని. హాయిగా పెళ్లి చేసుకుని లైఫ్ ఎంజాయ్ చేయక ఈ దొంగల్ని పట్టుకోవడం, రౌడీలు వెంట పట్టడం, ఈ మగ పనులు మీకెందుకండి? పైగా సిబిఐ ఆఫీసులో ఉద్యోగం అంటున్నారు, రకరకాల వేషాలు మార్చాలి. మీరు వేషం మార్చారనుకో ఇట్టే దొరికిపోతారు. మీకెందుకు ఈ గోల?
అంటే ఇలాంటి మగవాళ్ళు చేయాల్సిన పనులన్నీ మగవాళ్ళు చేయకుండా నాటకాలని, డాన్స్ ప్రోగ్రాంలని తిరుగుతూ ఉంటారు, అందుకని.
అబ్బా కొట్టారు, గురి చూసి దెబ్బ కొట్టారు.
స్లో స్లో స్లో, అరే ప్లీజ్ స్లో చేయండి, స్లో చేయండి, అరే స్లో ప్లీజ్, గాడ్ స్లో చేయమంటుంటే.
స్పీడ్ తగ్గిస్తే నా మీద చేదీసేస్తారుగా, అందుకని.
కూర్చోండి, కాఫీ తీసుకొస్తాను.
షూర్.
హలో, ఓకే, అరగంటలో నేను ఆర్మీ క్యాంప్ దగ్గర ఉంటాను. ఓకే, రిమెంబర్, మిలిటరీ డ్రెస్లో ఉంటాను. ఓకే.
చూడండి మిస్, పైగా సిబిఐ ఆఫీస్లో ఉద్యోగం అంటున్నారు, రకరకాల వేషాలు మార్చాలి. మీరు వేషం మార్చారనుకో ఇట్టే దొరికిపోతారు.
ఆపో ఆపో ఆపో. అయ్యా అయ్యా బిక్షపతి గారు దిగండి, ఇంటికి వచ్చేసాం.
ధర్మం చేయండి బాబు,
ఇదిగో ఐదు రూపాయలు, ఇదిగో నీ కర్ర, ఇదిగో నీ మూట. చాలా thanks. హాయిగా నీ ఏరియాకి వెళ్ళి అడుక్కో బాబు.
ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు.
రే పద్మాకర్, ఏమిట్రా అడుక్కునేవాడు డ్రైవ్ చేసుకొచ్చాడు?
నీకేం బాబు, హాయిగా బందర్లెట్తో వెళ్ళిపోయావు. ఆ తర్వాత ఒక దెబ్బతో జీప్ స్టార్ట్ అయింది. నాకేమో డ్రైవింగ్ రాదు. అప్పుడు ఆపద్ బాంధవుల్లో అడుక్కునేవాడు హెల్ప్ చేశాడు. పాపం ఒకప్పుడు బాగా బతికినవాట్రా వాడే.
వాడా?
ఇంపోర్టెడ్ కార్లన్నీ ఎక్స్పోర్ట్ చేసి లాస్ వచ్చిందట, అందుకని ఇలా అయిపోయాడు. బళ్ళు ఓడలు అవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అంటారే, కాదురా. పెద్ద కార్లు చిప్పలు అవుతాయి, చిన్న కార్లు కర్రలు అవుతాయి. వీడిని చూస్తే తెలియటలా అంతే.
Hello young man, are you Mister Vihari?
I'm sorry, I'm not Vihari.
Oh, I'm sorry, then you're Mister Vihari. Glad to meet you. మా ప్రవళిక మీ గురించి చాలా చెప్పింది. మన స్కూల్ పిల్లల కిడ్నాప్ కేసులో మీరు చాలా డేర్ డెవిల్ గా యాక్ట్ చేసి తనకి హెల్ప్ చేశారని. కంగ్రాట్స్.
Thank you. మీరు?
I'm colonel Rajasekhar. మొన్ననే చైనా బార్డర్ నుంచి లీవ్ మీద వచ్చాను.
మీకు ప్రవళిక గారు
గారు ఏమిటి నాన్సెన్స్, నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
పెళ్ళా?
ఎస్, ఇన్ఫాక్ట్ నేను కొన్నాళ్ళు ఆగుదామంటే తనే పెళ్లికి తొందర పెడుతుంది. అఫ్ కోర్స్ మాది సిక్స్ ఇయర్స్ లవ్. కూర్చోండి, ప్రవళిక మీకోసం కాఫీ తయారు చేస్తుంది. ప్లీజ్.
ఇదేమి ట్విస్ట్ గురు,
పదరా పోదాం.
మర్చిపో. ఇప్పుడు ఏమైందని నువ్వు ఒక అమ్మాయిని ప్రేమించావు, ఆ అమ్మాయికి వేరే వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయింది. నువ్వు కారులో వెళ్తుంటే నో ఎంట్రీ బోర్డు కనపడింది అనుకో, కారు ఆపి కూర్చుంటావా? వేరే రూట్లో పోతావా?
పద్మ, ప్రేమే ఒక మిథ్యరా.
అబ్బా, వేమన టైప్ డైలాగ్ మాట్లాడుకురా, విసిగెత్తిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నేను సుబ్బలక్ష్మిని ప్రేమించాను. అది నన్ను కాదని చిచ్చుపుట్టి చెంచురామయ్యని ప్రేమించి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అంత మాత్రాన నేను శాలువా కప్పుకుని విశాల గీతాలు పాడానా? లేదే, శుభ్రంగా ఒక దిబ్బరొట్టు తిని ఆ సుబ్బలక్ష్మిని మర్చిపోయాను. ఇది అంతే. Love is a play play play.
Slow slow చేయండి.
స్పీడ్ తగ్గిస్తే నా మీద చేదీసేస్తారుగా, అందుకని.
I love విహారీ.
నీకు రహస్యం చెప్పనా? అసలు బందర్ లడ్డు కంటే మిల్క్ బ్రెడ్డే బెటర్. నిల ఉంటే వాసన రాదు, తింటే ఆరోగ్యం చెడదు. అంచేత మనసులోంచి ఆ ప్రవళికను తీసేయి, సునాదమాలను లైన్లోకి తీసుకురా. ఫోన్ మోగింది, సత్యం. హలో, ఎవరో లేడీ వయసురా. బందర్ లడ్డు మిల్క్ బ్రెడ్ కాకుండా ఈ మూడోది ఎవర్రా గాడిద గుడ్డు? మాట్లాడు మాట్లాడు.
హలో
హలో, మిమ్మల్ని ప్రేమించాలి అనుకుంటున్న ఒక అమ్మాయిని.
ఎవరు? వాట్?
అనుకోవడం ఏమిటి, నా ముఖం ప్రేమించేశాను.
<laughs> పిచ్చి ఆసుపత్రి నుంచా?
అవును, ఈ ప్రపంచమే ఒక ప్రేమ పిచ్చే ఆసుపత్రి.
ఇదిగో, మీరెవరో గాని ఇలా ముక్కు మొహం తెలియని వాళ్ళకి ఫోన్ చేసి ప్రేమిస్తున్నాను అనడం చాలా తప్పు.
మీ ముక్కు మొహం తెలియని ఎవరన్నారు? మీది అంగుళన్నర పొడవైన ముక్కు, అందమైన ఉంగరాల్లాంటి కళ్ళు. మీరు నాకు తెలుసు, నేను మీకు తెలుసు. మీ డాన్స్ చూసి నేను థ్రిల్ అయిపోయాను, మీ ఫైట్ చూసి నేను ఫ్లాట్ అయిపోయాను.
ప్రవల్లిక,
ఆవిడెవరు?
సారీ, మీరు మీరు సునాదమాల కదా?
సునకరవరా? చూడపోతే పేరుకు తగ్గట్టు మీరు గోపాలకృష్ణులా ఉన్నారే. రెండు క్షణాల్లో ఇద్దరు అమ్మాయిల పేర్లు చెప్పారు.
ఇంతకీ మీరెవరు?
మీ ప్రేమని నా గుప్పెట్లో పెట్టుకున్న దాన్ని.
వాట్?
ప్రస్తుతం అది నా పెదవుల మీద ఉంది.
ఇదిగో మేడం, ఇలాంటి దాగుడు మూతలు నాకు నచ్చవు. కలేజా ఉంటే కనపడి మాట్లాడు.
సరే అయితే సరిగ్గా పన్నెండు నిమిషాల్లో బీచ్ దగ్గరికి రండి.
ఏంటి గురు?
ఇప్పటికిప్పుడు బీచ్కి రావాలంట.
వెరీ గుడ్, బయలుదేరు.
నీకేమైనా మతిపోయిందా? ఎవరో ఫోన్ చేసి బీచ్కి రమ్మంటే వెళ్ళిపోవడమేనా?
అయితే నువ్వు ఉండు, నేను వెళ్తాను. ఆ ఫోన్ మంతి ఎవరో తెలుసుకుని వస్తాను. జై ప్రేమ హనుమాన్.
ఐస్ క్రీమ్ తెచ్చుకోవటానికి ఇంతసేపట్రా? ఎంత కంగారు పడ్డానో తెలుసా? పద.
నాయనా విహారీ, పట్టేశాను. ఆ ఫోన్ సుందరి ఎవరో కనిపెట్టేశాను. అమ్మాయి ఎవరో కాదురా, సునాదమాలే.
సునాదమాల?
అవునరా, చాలా కంగారు పడిపోతుంది. నువ్వు వస్తావని రోడ్డు కేసి వాచ్ కేసి వాచ్ కేసి రోడ్డు కేసి రోడ్డు కేసి వాచ్ కేసి ఆ తర్వాత బీచ్ కేసి తెగ వాచేస్తుంది. పాప నువ్వు రాలేదని ఎంత డిసప్పాయింట్ అయిందో తెలుసా?
కానీ పద్మ,
ఆగు, నువ్వు కావాలనుకునే అమ్మాయి నీకు దొరకడం గొప్ప కాదురా, నిన్ను కావాలనుకునే అమ్మాయి నీకు దొరకడం ఎంత అదృష్టం. అంచేత నేను చెప్పేది ఏమిటంటే మిల్క్ బ్రెడ్ బెటర్.
హలో, ఏమిటి కొత్త టైప్లో ఈ ఫోన్ రాయబారాలు?
ఫోన్ రాయబారాలా?
ఓ, నిన్న నాకు ఫోన్ చేసి అప్పుడే మర్చిపోయావా?
నేను ఫోన్ చేశానా?
లేదమ్మా, నేనే ఫోన్ చేశాను బీచ్కి రమ్మని. వాచ్ కేసి దారికేసి దారికేసి వాచ్ కేసి చూసుకున్నాను.
మీరే మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నేను అలాంటి దాన్ని కాను.
అబ్బా, ఏమీ తెలియదు పాపం, నోట్లో వేలు పెట్టినా కొరకలేదు.
నోట్లో వేల? చిచ్చి, ఇలా మాట్లాడటానికి మీకు సిగ్గు కాలేదు?
ఏమిటే ఇంత టూ మచ్ గా వాష్ చేస్తున్నావు? పోస్ట్ మ్యాన్ హ్యాండ్ ఏమైనా తగిలిందా?
కాదు, ఒక వేస్ట్ మ్యాన్ చేయి తగిలింది.
Oh God, this is too much. మగవాడు నీడంటేనే సరిపడని ఈ మ్యాట్ గర్ల్కి మ్యారేజ్ ఎప్పుడవుతుంది, ఎలా అవుతుంది?
హలో, ఎవరు?
నేనే
నేనంటే?
నిన్న ఫోన్ చేసిన అమ్మాయిని.
ఓ నువ్వా?
ఏమిటి, నేనెవరో కనుక్కున్నావా?
ముందు చెప్పు. ఫోన్లో ఇలా రెచ్చిపోతావు, ఎదురుగా కనపడితే అలా వణికిపోతావు ఎందుకు?
వణుక, దీన్ని వణుకనరు, కంపనం అంటారు. బై the by, మీరు బోర్లో పడుకుని మాట్లాడుతున్నారా, వెల్లికలు పడుకున్నా?
కూర్చుని మాట్లాడుతున్నాను.
పప్పు సుద్దా. అమ్మాయిలతో ఫోన్లో మాట్లాడేటప్పుడు బోర్లో పడుకొని మాట్లాడాలి అన్నట్టు మీ బరువు కూడా నాకు తెలుసండి.
వాట్?
మీ బరువు అరవై ఎనిమిది కేజీలు.
ఇప్పుడు నువ్వెవరో నాకు కరెక్ట్గా తెలిసిపోయింది.
తెలిసింది కదా, గుడ్. ఇంకో గుర్తు కూడా చెప్పనా? నా బొటన వేలు మీద పుట్టుమచ్చ. ఆడాళ్ళ కుడి చేతి బొటన వేలు మీద పుట్టుమచ్చ ఉంటే ప్రేమించిన ప్రియుడు మొగుడవుతాడు.
ఫోన్లో ఒకలా బయట ఒకలా మాట్లాడి ఏడిపిస్తున్నావు, ఏమిటి నీ ఉద్దేశం?
ఏడిపించడం కాదు విహారీ, పరీక్షిస్తున్నాను. చాలా మంది ఆడపిల్లలు ముఖానికి వేసుకున్నట్టే మనసుకు కూడా మేకప్ వేసుకుంటారు. అందుకే పరీక్షలని. నిజానికి నువ్వు పట్టుకునే ఈ చేతిని ఇప్పటికి పదహారు వేల మూడు వందల నలభై రెండు సార్లు ముద్దు పెట్టుకున్నాను. ఇలా
అమ్మో, నువ్వింత అడ్వాన్స్ అని నేను అనుకోలేదు. నేను ఇంకా ఆగలేను, రేపు చెప్తాను నీ పని.
రేపటి వరకు ఎందుకు? ఇప్పుడు ఐదవటానికి సరిగ్గా ఐదు నిమిషాలు ఉంది. ఐదు నిమిషాల్లో మీరు ప్రేమనగర్ జంక్షన్ దగ్గరికి వస్తే అక్కడ నలుగురు ముందు నిజమైన ముద్దిస్తాను. అన్నట్టు మీరు నన్ను గుర్తుపట్టగలరో లేరో, నేను వైట్ డ్రెస్ లో ఉంటాను, అదే గుర్తు. ఓకే?